నాకు కూడా బ్లడ్ వస్తుంది అక్క.
ఏడా?
ఇంకో అక్క ఈ కాళ్ళకి.
కాదు, మీరు ఏం ఆట ఆడిర్రు? ఎట్లా నూకేసిండు వాడు?
అని నూకేసిండు అక్క, ఇట్లా నూకేసిండు.
ఎట్లా గింతగనం దెబ్బ? నిజంగా బ్లడ్ ఏనా? అరే, ఇది నాకు డౌట్ కొడుతుంది.
హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani triple second cooking and vlogs. ఏంటి నేను వచ్చినానని చూస్తున్నారా? యాక్చువల్గా ఇది మా వేరే ఫోన్లో రికార్డ్ చేస్తున్నాము. ఈరోజు అక్క మీద ఒక ప్రాంక్ చేస్తున్నాం ప్రాంక్ చేస్తున్నాం. పొద్దుగా అక్క బీట్రూట్ తొక్క పడేయమంటే నేను వచ్చితే ఈ తొక్కుని దంచి ఒక గ్లాస్లో వేసి నీళ్ళు పోసి కుంకుమ వేసి కలిపి పెట్టినాం. ఇప్పుడు అక్క కింద ఉంది. ఓకే, ఇట్లా అక్క కింద ఉంది. అక్క రీల్స్ చూసింది. అక్క దీన్ని చూపింగు. ఇప్పుడు ప్లాన్ స్టార్ట్.
ఈమె ఇప్పుడు మా బింకి బాయ్ రెడీ చేస్తాడు.
అయ్యా మెల్లగా
అంతే జర జర ఆశ ఏ ఆగురి
ఇచ్చి ఇచ్చి కాల్ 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 ఏ కాల్ వద్దురా బే.
కాలు కాలు పట్టురా.
ఏ ఈడ ఈడ పెట్టు. అవును సరే.
అరే కాలు తీరా, ఏం కాదు ఏం కాదు.
ఏ వద్దురా బే కాకి.
ఏ
అక్క దెబ్బ తాకుంది, నిజంగానే దెబ్బ.
ఆగు.
ఇగో ఈడ పెడుతున్నాము.
ఏ బ్లడ్ లెక్క కనిపిస్తుంది బ్రో.
అయితే అది పెట్టు, ఇది పెట్టేసి బీట్రూట్ పెట్టేసి బీట్రూట్ పెట్టి
బ్లడ్ బ్లడ్ బ్లడ్.
చాలు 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 చాలు.
కింద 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 పోయి ఇంకా బీట్రూట్ తీసి
Okay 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 success success.
తీ తీ తీ.
కథం.
The prank start now. Game start is prank.
ఏయ్
Eshwar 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 blood వస్తుంది.
ఏమందిరా
ఏ ఎలి రజనక పిలువు. ఈశ్వర్ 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 ఏమైంది ఈశ్వర్?
ఈశ్వర్ దెబ్బ తాకింది, ఈశ్వర్ దెబ్బ తాకింది.
ఆ?
ఈశ్వర్కి దెబ్బ తాకింది అక్క, బ్లడ్ వస్తుంది.
ఏ నాటకాలా?
రియల్
ఆ?
రియల్ అక్క.
రియల్ తొందరగా
మామూలుగా ఆడుకోరంటే ఏం చేసిరేడా?
ఈశ్వర్ ఈశ్వర్ ఈశ్వర్
ఏ
ఈశ్వర్ బ్లడ్ వస్తుంది అక్క. ఎడ తాకండి
ఈశ్వర్, ఏయ్, అరే ఏంది ఇదంతా?
అక్క. బింకిగా నూకేసింది అక్క.
ఆ?
నా ఫోన్ అక్క బింకిగా కూడా బ్లడ్ వస్తుంది అక్క.
ఏడా?
ఇంకో అక్క ఈ కాళ్ళకి.
కాదు, మీరు ఏం ఆట ఆడిర్రు? ఎట్లా నూకేసిండు వాడు?
అని నూకేసిండు అక్క, ఇట్లా నూకేసిండు.
ఎట్లా గింతగనం దెబ్బ? నిజంగా బ్లడ్ ఏనా? అరే, ఇది నాకు డౌట్ కొడుతుంది.
బ్లడ్ అక్క.
ఆ?
అవునక్క బ్లడ్ పడ్డాడు.
ఇక్కడే
ఇంకో చూడక్క బ్లడ్ మొత్తం. దీనికి ఇట్లా నూకేసిండు.
బ్లడ్ పింక్. ఏ బింకే, ఏ నువ్వు ఆడెందుకు దాచుకున్నావు పోయి?
ఏం చేయలేక నేను ఏం చేయలేక ఆడ వచ్చి నన్ను కొట్టినా కదా, అహం కొట్టినా.
మరి ఏంటిది? కొడితే కొడితే ఏ నిజంగా నిజంగా కొట్టుకురా? మీరు
అవునక్క.
అవునాక
నాటకాలు చేస్తురా? నిజంగా బ్లడ్ అయినా ఇది?
కానీ నాకు వచ్చాక ఆమె కోసి నాకు నాకు దెబ్బ కూడా తాకింది.
అవునక్క.
కొడితే నువ్వు నూకేసినావా?
ఇట్లా పుష్ చేసిన పుష్ తాకింది
పుష్ చేసి అరే గడ తాకేటట్టు పుష్ చేసి మామూలుగా ఆడుకోవాలని ఎన్నిసార్లు చెప్పిండ్రా మీరు?
అక్క. ఇట్లా అన్న
గింతగానో మారా నిజంగానే అయితే ఇప్పుడు వీళ్ళ మమ్మీ డాడీ నన్ను ఈ మాటలు అని చెప్పి తీసుకొని పోతుంది.
అక్క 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 నన్ను ఏం చేసిన అక్క, నేను నొక్కేసిండు, నేను కూడా ఇట్లా అనేసిన, తెచ్చి తాకింది.
అది ఎంత ఈజీగా చెప్తున్నా తెలుసా, నూకేసినా నేను ఇట్లా దెబ్బ గింత రక్తాలు వచ్చేటట్టారా కొట్టుకుంటే?
మామూలు నొక్కేసిన.
మామూలు నూకేసినావా? అని ఫేస్ చూడు, వాడు చూడు, ఇంకే చెయ్యికి ఎట్లా తాకిందిరా?
ఏమైంది ఈశ్వర్? ఈశ్వర్ కన్నా
ఈడంటే ఆడ తాకిందేమో చెయ్యికి కాలుకి.
అగిట నూకేసి నాకు చెయ్యి ఇట్లా మొత్తం నూకేసిండు ఈశ్వర్.
ఏం మాట్లాడుతున్నారు అసలు?
ఫైటింగ్.
ఏమో వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు, మేము ఇక్కడ కూర్చుంటే కొట్లాడుకురు. ఈశ్వర్ దెబ్బ తాకిందని మేము ఊరికి వచ్చినాం.
అరే నొప్పి పెడుతున్నా, హాస్పిటల్ పోదందా? లే నవ్వుతున్నావు ఎందుకు? పిల్లలు మీరు ఇంత లేదు నా మీద ప్రాంకా? ఆ ఫోన్ పిల్లలు చెప్పి ఆడుకుంటారని చెప్పి పిలిపిస్తే ప్రాంక్ అంటే నా మీద. ఇప్పుడు ఇప్పుడు తాకుతాయి దెబ్బలు.
ఇగో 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 ఇగో.
ప్రాంకా? నా మీద ప్రాంకా? నా మీద ప్రాంకా? నా మీద ప్రాంకా? మనిషి మీరు ఇంత లేరు, నా మీద ప్రాంక్ వీళ్ళకు, నా మీద ప్రాంకా? ఎవరు ఎవరు ఎవరిది అసలు ఈ ఐడియా ఎవరిది? జాను బింకే మీరు ప్రాంకులంట. జరసేపు గుండె అయిపోయింది నాకు.
అక్క
జరసేపు ఈయనే పెద్ద దిక్కు, పెద్ద దిక్కు ప్రాంక్ నువ్వేనా? పెద్ద దిక్కు జాను.
అక్క పెద్దది పెద్దది మేడం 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 మేడం
అమ్మా గుండె అయిపోయింది. నువ్వు పిల్లలు పిల్లలు అని చెప్పేసి
అక్క గుండె ఆగిపో, గుండె ఆగిపోదు. మనం ఇట్లా స్టాప్ చేస్తే అయిపోతుంది.
కాదు, పిల్లలు పిల్లలు జరసేపు ఆడుకుంటారు అని చెప్పేసి పెద్ద దిక్కు లెక్క నేను వీళ్ళకుంటే వీళ్ళు ఎలా నా మీదనే ప్రాంక్ చెప్తారా?
పిల్లలు కాదు పిడుగులు.
రివెంజ్ రివెంజ్ ప్రాంక్ చేస్తారా? మామూలుగా ఉండాలి మీతోటి. ఈసారి ఎట్లా తెలుసా చెప్తా, మీ సంగతి చెప్తా.
మా ప్రాంకులు చూసి దడదడ అయిపోతాలి.
అదే నేను కూడా దడదడలు ఆడిస్తా, దొరికిర్రా బిడ్డలు దడదడలు ఆడిస్తా.
సరే చూసుకుందాం చూసుకుందాం.
చూసిరా ఫ్రెండ్స్, పిల్లలు పిల్లలు అని చెప్పేసి అస్సలు నమ్మొద్దు.
పిల్లలు పిడుగు, పిల్లలు పిడుగులే, పిల్లలు కాదు.
పిడుగులు వీళ్ళు పిల్లల హాలిడేస్, వీళ్ళు అస్సలు పిల్లలు కాదు, వీళ్ళంతా పిడుగులు, పిడుగుల బ్యాచ్ ఇదంతా.
ఎస్, పిడుగుల బ్యాచ్.
గ్యాంగ్ లీడర్ ఇక్కడ
గ్యాంగ్ లీడర్ సెలబ్రిటీ.
భయం, ఎంత భయం.
ఫైనల్గా నన్ను అయితే నిజంగా నిజంగా ఒక క్షణం అయితే నిజంగా నమ్మేసిన. ఒక్కొక్కసారి డౌట్ కొడుతుంది, ఒక్కొక్కసారి ఏంది అసలు నిజంగా వీళ్ళకి ఇక్కడ బ్లడ్ ఎక్కడిది అని చెప్పేసి అది కూడా నాకు డౌట్ వచ్చింది, ఇక్కడ ఉండదు కదా అని చెప్పేసి.
అక్క బ్లడ్ చూపియాలా? లేదురా.
అవునరా, అది అడగడమే మర్చిపోయినా.
అక్క మేమే తయారు చేసినాం నువ్వు అప్పుడు బీట్రూట్ తొక్కలు పడేయమంటే మేమైతే అయ్యా తెలిసి.
చూసిరా, నేను బీట్రూట్ తొక్కలు తీసి పడేయరానంటే అది దాచిపెట్టి ఇంకేం వేసారు ఇలా?
కుంకుమ.
తాగుతా అక్క.
పొద్దున్న నుంచి ప్లాన్ ఇది మీది.
అక్క నీళ్ళు కూడా ఆడని.
నిన్నటి నుంచి.
తాగురా, మనిషికి ఇంత ఇదే వస్తే అయిపో. అసలు నేను వీళ్ళకి బీట్రూట్ ఐస్ క్రీమ్ పెట్టినా అని చెప్పి రివెంజ్ ప్రాంక్ నా మీద చేసిర్రు. చెప్తా బిడ్డ, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాంక్
This is gang prank బోల్తే.
నువ్వు బీట్రూట్ ఐస్ క్రీమ్ చేస్తే మేము బీట్రూట్ రక్తం చేస్తాం.
చేసి మిమ్మల్ని చూడు చెప్తా, మీ అందరి పని చెప్తా నేను.
అవునక్క.
ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రివెంజ్ ప్రాంక్ రిటర్న్ ప్రాంక్ చేయకపోతే చూడండి.
हमारा रिवेंज देखे तो पूरा बुरान हो जाना बोला.
అవునా, సరే సరే చూద్దాం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సరే చూద్దాం.
కింద పడతారు. ప్రియాల దెబ్బలు తాకుతాయి మళ్ళీ.
మా ఇల్లు ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఇలాగే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి.
మర్చిపోకండి అక్క.